రే మామ, మేము కొత్త ఇల్లు కడతాం, పదండ్రా చూపిస్తా.
హా, పదరా.
పదాంరా.
రే, వాడు మన అశోక్ కదా?
హా, అవును వాడేరా.
వాడేంద్ర కూలి పని చేస్తున్నాడు?
మీ ఇల్లు కదరా, నీకు తెలీదా?
తెలీదు మచ్చా, నేను ఈ రోజు వచ్చినా.
సరే పదండ్రా, వెళ్ళి మాట్లాడదాం.
పదండి.
రే అశోక్, నువ్వేంట్రా కూలి పనికి వచ్చావు?
అయినా నువ్వు ఒకప్పుడు కాలేజ్ టాపర్ కదరా, నీకేంటి ఈ పని చేయాల్సిన కర్మ?
అవునరా, ఇంట్లో నాన్నకి బాగాలేదు, అందుకే నేను చదువు మానేసి పని చేస్తున్నాను రా.
రే మామ, కాలేజీలో టాపర్ అని ఎన్ని ఫోజులు కొట్టేవాడ్రా, ఇప్పుడు చూడండి రా కూలి పనులకు వస్తున్నాడు రా.
ఏ మాటకి ఆ మాటరా, అచ్చం కూలల్లా బాగా సెట్ అయ్యాడు వాడు.
చూడరా మామ, అది కూడా మా ఇంట్లో కూలి పనులు చేస్తున్నాడు రా.
రే మామ, నువ్వు అవేం పట్టించుకోవద్దురా.
నేనైనా ఈ పొద్దు పని ఎట్ట జరిగిందిరా?
మనుషులేంటి నాన్న ఇలా ఉన్నారు? ఒకరి మీద ఆధారపడకుండా కష్టపడి బతుకుతున్న వాడిని కూడా చులకనగా ఎందుకు చూస్తారు నాన్న?
జనాలకు మనం ఎట్లున్నా కష్టమేరా. బాగా బతికితే కళ్ళు వారసవు, చెడిపోతే సాయానికి చెయ్యి అందించరు. మనం ఏ పని చేసినా పుల్లలు పెట్టేదానికి ఎవరో ఒకడు వస్తానే ఉంటాడు రా. అట్టోళ్ళు పట్టించుకుంటే మనం ప్రశాంతంగా ఉండలేమురా. మందులో ఇట్లాంటి ఏమిటి పెట్టుకోకన్నా నువ్వు చేసే పనులు చెయ్యి, ఆ దేవుడు నీకు తోడుగా ఉంటాడు.